అందరికీ నమస్కారం. Welcome back to my channel. 2025వ సంవత్సరంలో మార్చి నెలలో రాబోతున్న సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఏ తారీఖున సంభవించబోతుంది, ఈ గ్రహణం అనేది మన భారతదేశంలో కనిపిస్తుందా లేదా, భారతదేశంతో పాటు ఏ ఏ దేశాల్లో ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది కనిపించబోతుంది, ఈ చంద్రగ్రహణం యొక్క పట్టు సమయాలు అలాగే విడుపు సమయాలు ఏమిటి, అలాగే సూతకాలం అనేది ఎంతసేపు ఉంటుంది, ఈ సంపూర్ణ చంద్రగ్రహణం రోజున గర్భిణీ స్త్రీలు ఎటువంటి నియమాలు పాటించాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం చంద్రగ్రహణం అంటే ఏమిటో తెలుసుకుందాం. చంద్రగ్రహణం అనేది ఎలా ఏర్పడుతుంది అంటే సూర్యుడికి చంద్రుడికి మధ్యలో భూమి అనేది వచ్చినప్పుడు సూర్యుడి కిరణాలు అనేది చంద్రుడి మీద పడకుండా భూమి అనేది అడ్డుపడుతుంది. దీన్నే మనం చంద్రగ్రహణం అని అంటాము. ఈ సమయంలో సూర్యకిరణాలు అనేవి చంద్రుడి మీద పడకుండా భూమి అనేది అడ్డుగా ఉండటం వలన భూమి మీద ఉండే ప్రజలకు ఈ చంద్రుడు అనేది కనిపించడు అన్నమాట. దీనినే మనం చంద్రగ్రహణం అని చెప్పుకుంటాము. అయితే మార్చి నెలలో రాబోతున్న ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది మార్చి 14వ తారీఖున పౌర్ణమి రోజున హోలీ పండగ రోజున సంభవించబోతుంది. ఈ చంద్రగ్రహణం యొక్క పట్టు సమయాలు అలాగే విడుపు సమయాలు అనేవి ఎలా ఉన్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం యొక్క పట్టు సమయం వచ్చేసరికి ఉదయం 10:40 మొదలవుతుంది. అలాగే విడుపు సమయం వచ్చేసరికి మధ్యాహ్నం 2:18 వరకు అయితే ఉంటుంది. సుమారుగా 3 గంటల 38 నిమిషాల పాటు ఈ చంద్రగ్రహణం అనేది ఉంటుంది అన్నమాట. అయితే ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది మన భారతదేశంలో కనిపిస్తుందా అంటే మన భారతదేశంలో అయితే ఈ చంద్రగ్రహణ ప్రభావం అనేది ఉండదు. ఎందుకు అంటే మన భారతదేశంలో ఉదయం పూట చంద్రుడు అనేది రాడు కాబట్టి మనకి ఈ గ్రహణ ప్రభావం అనేది మన భారతదేశంలో అయితే లేదు. అయితే ఏ ఏ దేశాల్లో ఈ చంద్రగ్రహణం యొక్క ప్రభావం ఉంది అంటే ఆస్ట్రేలియా, యూరప్, ఆఫ్రికా, ఉత్తర దక్షిణ అమెరికాల్లో, పసిఫిక్, అట్లాంటిక్, ఆర్కిటిక్ మహాసముద్రాల్లో అయితే ఈ చంద్రగ్రహణ ప్రభావం అనేది ఉంటుంది. గర్భిణీ స్త్రీలు కూడా ఎటువంటి నియమాలు పాటించాల్సిన అవసరం అయితే లేదు. మన భారతదేశంలో అయితే ఈ గ్రహణం అనేది లేదు కాబట్టి గర్భిణీ స్త్రీలు ఎటువంటి నియమాలు పాటించాల్సిన అవసరం అయితే లేదు. త్వరలో హోలీ పండుగ కూడా వస్తుంది కాబట్టి గర్భిణీ స్త్రీలు ఎవరైనా హోలీ కనుక ఆడాలి అనుకుంటే నేను కొన్ని జాగ్రత్తలు అనేది చెప్తాను. నెక్స్ట్ వీడియో అనేది ఆ వీడియోనే చేస్తాను. గర్భిణీ స్త్రీలు హోలీ పండుగ జరుపుకుంటున్న సమయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని క్లియర్గా ఒక వీడియో అయితే చేస్తాను. ప్లీజ్ మీరు దాన్ని కూడా చూసుకొని కొంచెం కేర్ఫుల్గా ఉండి ఆ హోలీ పండుగ అనేది మీరు జరుపుకోవచ్చు. నా వీడియో అనేది మీకు ఇన్ఫర్మేషన్ అనేది నచ్చితే నాకు లైక్ చేయండి. అలాగే నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.